ఈ రోజున మనం ఒక సీరియస్ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. ప్రత్యేకంగా పాకిస్తాన్లో కానీ మరి ఇంకెక్కడ కొన్ని పక్కన ఉన్న నైబరింగ్ కంట్రీస్లో మన శత్రువులని కొంతమంది మరి వారి విరోధులు చంపివేస్తూ ఉంటే, కానీ మన మీడియా మాత్రం మన వారిని చంపిస్తోంది. ఇజ్రాయెల్ ప్రభుత్వం ఎలా చేస్తుందో, ఇజ్రాయెల్ ప్రభుత్వానికి ఒక ఆనవాయితీ ఉంది. తమ దేశానికి శత్రువులు ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా సరే ఆ దేశంలోకి వాళ్ళ మనుషుల్ని పంపించి వారిని రకరకాలుగా ఖతం చేస్తూ ఉంటారు, అంటే చంపివేస్తూ ఉంటారు. అన్నంలో విషం పెట్టడం వలన కానీ, లేకుంటే ఒక ఇద్దరు కుర్రవాళ్ళు మోటార్ బైక్ మీద వచ్చి వాళ్ళు కాల్చివేయటం కానీ, లేకుంటే డ్రోన్ సహాయంతో వాళ్ళ కార్ని పేల్చివేయటం కానీ, ఇలాగా వాళ్ళు కొన్ని కొన్ని టెక్నిక్స్ అంటే బహుశా వాటన్నిటిని వాళ్ళకి ఒక రిజిస్టర్డ్ దీనిలాగా ఉంటాయన్నమాట, వాళ్ళ way of thinking, way of murdering. అదే విధానంలో ఈ మధ్య మన భారతదేశానికి వ్యతిరేకమైన వ్యక్తులు కూడా మరణిస్తూ ఉంటే మన మీడియా ఏం చేస్తున్నదంటే ప్రత్యేకంగా వారిని మన రాయే చంపేస్తుంది చంపిస్తుంది అని చాలా గొప్పగా ఆర్భాటంగా ప్రచారం చేస్తున్నారు. ఇది వినటానికి బాగుంటుంది, ఆహా మన భారతదేశం కూడా డెవలప్ అయిందని అనిపిస్తుంది. కానీ ఇక అసలు సమస్య ఎక్కడొస్తుందంటే, ఇది ఇంటర్నేషనల్గా ఆయా దేశాలకు ప్రత్యేకంగా మనకి ఎక్కువ శత్రుత్వం ఉంది పాకిస్తాన్తోనూ, పాకిస్తాన్ తర్వాత కెనడాతోనూ. ఎందుకంటే కెనడాలో ఈ రోజున ఖలిస్తాన్ మూమెంటు చాలా సపోర్ట్ చేస్తున్న దేశంలో అది మొట్టమొదటిది. అక్కడ సుమారు ఇప్పటి వరకు నలుగురు ఐదుగురు చనిపోయారు, అంటే హత్య చేయబడ్డారు. ఎందుకంటే ఎప్పుడైతే ఒక యాజిటేషన్ జరుగుతూ ఉంటుందో పేరు కోసం, డబ్బు కోసం వాళ్ళ వాళ్ళకే శత్రువులు తయారవుతూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ కొట్టుకు వస్తూ ఉంటే అది మన దేశపు రాయనే ఇలాగ వాళ్ళు చంపించింది, ఆహా శభాష్ రా అని మన మెసేజ్లు పెడుతూ ఉంటే మనం కనుక ఇలాంటి వీడియోలు చేస్తూ పబ్లిక్లో ప్రచారం చేస్తూ ఉంటే ఆ దెబ్బ ఎవరికి వస్తున్నదంటే ప్రత్యేకంగా మన విదేశాంగ శాఖకు తగులుతున్నది. ఈ శాఖ డైరెక్ట్గా మన జయశంకర్కి, ప్రధానమంత్రి మోడీ గారికి చాలా ఇరకాటం వేస్తున్నది. ఎందుకంటే ప్రత్యేకంగా చూసుకున్నామంటే మన ఈ మధ్య బైడెన్ కూడా మన ఇండియాని వార్నింగ్ ఇచ్చారు. ఎందుకంటే ఒక ఖలిస్తాన్ నాయకుడిని మా దేశంలో, మా దేశ పౌరుడు, వాస్తవంగా తెలియాల్సింది ఏంటంటే కేవలం అతను అమెరికా పౌరుడే కాదు, కెనడా కూడా పౌరుడే. కానీ ఇదేదో పెద్ద అమెరికాకే పౌరుడు అన్నట్టుగా పెద్దన్న ఫోజు కొడుతూ మా దేశంలోకి వచ్చి మా యొక్క పౌరుడిని మీరు చంపుతారా అని నానా హంగామా చేసింది. మిత్రులారా, నేను ఒకటి కోరుతున్నాను. ఇది ఎలా ఉంటుందంటే మరి ఇది ఎంతో వాస్తవం నాకు తెలియదు, కానీ కొన్ని విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన వాళ్ళని మనమే మనం వాళ్ళని బదనాం చేస్తూ ఉంటే అది నిజమో కాదో మనం ఎవరికి తెలియదు. మరి తెలియని దాని సంగతి గురించి మనం ఎందుకు చెప్పుకోవాలి? దాని బదులు మౌనంగా ఉంటే బెస్ట్ కదా. ఇప్పుడు మన తెలుగు మీడియా కాదు, ఈ మీడియా, ఈ జాడ్యం ఇంగ్లీష్ మీడియా నుంచి మొదలైంది. కాబట్టి దీన్ని మనం ఆపేస్తే, ఎంత త్వరగా ఆపేస్తే అంత మంచిది. ఎందుకంటే మన భారతదేశ విధానాలకి ఇది శాసిస్తుంది. ఒకప్పుడు ఈ అనవసరంగా అమెరికా, కెనడా, ఇంకా ఇతర దేశాలు మనల్ని నిందించే అవకాశం ఏర్పడుతున్నది. కాబట్టి మన మీడియా మిత్రులంతా ఒకసారి జాగ్రత్తగా గమనించి ఇలాంటి వాటిలో మనం సంయమనం పాటించాలని కోరుతున్నాము. ఇట్లు మీ ఎన్ రామ్జీ, సీనియర్ జర్నలిస్ట్.